హల్లెలూయా. దేవుని నామ స్తోత్రం. మీ అందరికీ వందనాలు. ఈరోజు ఒక ప్రత్యేకమైన రోజు. ఏంటిది? Father's Day. Fathers అన్నవాళ్ళు ఒకసారి నిలబడండి. ఫాదర్ అన్నవాళ్ళు తొందరగా, మిమ్మల్ని ఎవరు వచ్చి చేయబట్టుకుని లేపడు. నువ్వు తండ్రి అయితే లేచి నిలబట్టమే. ఒకసారి వీళ్ళు గట్టిగా చప్పట్లు కొడదాం మనం. కూర్చుందాం, కూర్చోండి. ఈరోజు చాలామంది మెసేజ్లు పెడతారు, అవునా? సెల్ఫీ ఫోటోలు దిగుతారు, my daddy is my hero అంటారు, రకరకాల ఎన్నో పెడతారు. కానీ ఇలాంటి కొటేషన్లు పెట్టే కొడుకుల్లాగా ఉండకూడదు. కానీ ఆ కొటేషన్లో ఉండే అర్థం ఏదైతే ఉంటుందో దాన్ని పాటించే కొడుకుల్లాగా ఉండాలి. అది కావాలి. బైబిల్లో ఒక వచనం చదువుకుందాం. సామెతల గ్రంథంలో 6వ అధ్యాయంలో 20వ వచనం. నా కుమారుడా, దేవునికి స్తోత్రం. నా కుమారుడా, నీ తండ్రి ఆజ్ఞలను గైకొనుము. తండ్రి నీకు ఏదైతే చెప్తాడో అది నువ్వు చెయ్యి. అంటే తండ్రి చెప్పినట్టుగా విను, తండ్రికి లోబడు. తండ్రి చెప్పినట్టుగా వినాలి, తండ్రి మాటకు లోబడాలి, తండ్రి చిత్తములో జీవించాలి. జరిగే పనేనా? మా నాన్న మాట నేను తప్పకుండా వింటాను చేయొద్దని. ఏంటి మీ నాన్న మాట నువ్వు వినవా? ఛీ, మీ బతుకులు పాడుగానంటారు. ఎందుకు పాటు బతుకు బతికి? నాన్న మాట విన్నప్పుడు నువ్వెందుకు?
ఇవాళ ఫాదర్స్ డే, నానా హ్యాపీ ఫాదర్స్ డే అవసరమా? చెప్పే అర్హత నీకు లేదు. నువ్వు తండ్రి మాట విననప్పుడు ఈ ఫాదర్స్ డే అన్న మాట చెప్పటానికే నీకు అర్హత లేదు. ఈ సందర్భంగా నువ్వేదో గొప్ప గొప్పగా ఫోటోలు సెల్ఫీలు దిగి పెట్టి ఏం చేయాల్సిన అవసరం లేదు. విననప్పుడు ఎందుకు? నా కుమారుడా నీ తండ్రి ఆజ్ఞను గైకొను. దేవుడు చెప్పిన స్వయంగా ఈరోజు మనతో దేవుడు మాట్లాడుతున్నాడు. మనం దేవుణ్ణి కూడా పరలోకపు తండ్రి అని పిలుస్తాం. తండ్రి, నాయనా, అయ్యా, బాబు అని మనం సంబోధిస్తూ ఉంటాం దేవుణ్ణి. ఆయన మన తండ్రి. ఆ తండ్రి కూడా మనకు ఆజ్ఞాపిస్తూ ఉంటాడు. మన ఆయన బిడ్డలం, ఆయన మన తండ్రి, మనము ఆయన బిడ్డలం. మరి ఆయన కూడా మనతో మాట్లాడుతూ ఉంటాడు, మనకు చెప్తూ ఉంటాడు. మరి చెప్పినప్పుడు వినాలా వద్దా? పరలోకపు తండ్రి చెప్పినట్టుగా వినాలా వద్దా? చెప్పండి. మగోళ్ళు మాట్లాడట్లా. విననోడు ఏం చెబుతాడు, వినేవాడే చెబుతాడు. కానీ నువ్వు మాట్లాడినా మాట్లాడకపోయినా ఖచ్చితమైన విషయం ఏంటంటే, దేవుడు మన గురించి ముందే తన లేఖనాల్లో తెలియచేశాడు. మీరు ఇలాగు జీవించండి, మీరు ఇలాగు ఉండండి, మీరు ఇలాగు చెయ్యండి దేవుడు చెప్తాడు. ప్రతి వారము కూడా దైవజనుల ద్వారా వర్తమానంలో ఈ మాటలే వస్తూ ఉంటాయి. మనం వింటాం, మనం పాటించాం. విన్నప్పుడు నువ్వు పాటించావనుకో, ప్రభు ఆశీర్వాదాలకు వారసులు అవుతారు. మీకు చూసుకోండి, ఎవడైనా సరే.